ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం కర్మ సిద్ధాంతం తొమ్మిదవ భాగం తెలుసుకుంటున్నాం. నోట్ చేసుకోండి ఫస్ట్. ఈ తొమ్మిదవ భాగంలో శ్లోకం ఫస్ట్, శ్రోత్రే తక్ చక్షుః రసన గ్రాణం ఇది పంచ ఇంద్రియ జ్ఞానేంద్రియాని. దీని యొక్క తాత్పర్యం రాసుకోండి. ఏ వ్యక్తికైనా వినికిడి, రుచి మొదలైన సమర్థతలు, సామర్థ్యాలు పరిమితంగానే ఉంటాయి. అది గుణంలోనైనా పరిమాణంలోనైనా ఒకనికి పరిమితమైన శక్తి ఉన్నదంటే అప్పుడు అతడు అపరిమితమైన శక్తి యొక్క అంశ అని, అపరిమితమైన శక్తి ఒకటి ఉందని అతడు భావించవచ్చు. కాబట్టి ప్రతి సామర్థ్యానికి దానికి సంబంధించిన సంపూర్ణ శక్తి ఉంది. శక్తిని శాసించువాడు ఉంటే తప్పించి దానికి స్వతంత్రమైన వృత్తి ఉండదు. ఈ శ్లోకంలో ఒక్కొక్క పార్ట్స్ పంచ ఇంద్రియ, పంచ జ్ఞానేంద్రియ అని చెప్పాను కదా, నేను శ్లోకం తర్వాత పంపిస్తాను చెప్పాను. ఇక్కడ చెవులు, చర్మము, కళ్ళు, నాలుక, ముక్కు, ఈ ఐదు భాగాలు. ఈ ఐదింటికి దేనికైనా సరే వీటి యొక్క సామర్థ్యము పరిమితంగా ఉంటుంది, పరిమితమైన శక్తి ఉంటుంది. అయితే ఆ అపరిమితమైన శక్తిని అందించేవాడు ఒకడున్నాడు. కాబట్టి మనకు మనం ఆ శక్తి మనకు ఉన్న ఆ అపరిమితమైన శక్తి అందించడం వల్ల మనం పూర్తిగా వినగలుగుతున్నాము, చూడగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం. అంటే ఉదాహరణకు నోట్ చేసుకోండి, చూచే శక్తి అనేది జీవుడి ఆధీనంలో ఉంటుంది.
అంతే కదా. మనం ఏదైనా ఒక వస్తువు ఉంది, మనం చూడాలనుకుంటేనే దాన్ని చూస్తాం. మనం చూడకూడదు అనుకుంటే చూస్తామా? చూడం కదా. అట్లా అందుకే అట్లా అలాగే సంపూర్ణ శక్తికి మన గ్రంథాలు వాటిని నిర్వహించే నిర్వాహకులను వివరించాయి. వారిని అధిష్టాన దేవతలు అంటారు. ఈ అధిష్టాన దేవతలు అందరినీ కలిపి వారి సంపూర్ణ శక్తిని శాసించే అధికారి వేరొకడు ఉన్నాడు వేరొకడు ఉన్నాడు. అతడే పరమేశ్వరుడు అని, ఈశ్వరుడు అని అంటారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మనకు చూచే శక్తి, వినే శక్తి ఏది ఉన్నా మనం అనుకుంటేనే, మనం చూడాలనుకున్నా వినాలనుకున్నా ఏది చేయాలని మనం అనుకుంటేనే చేయగలుగుతాం, చూడగలుగుతాం. ఒక జీవుడు అనుకుంటేనే, ఒక మానవుడు అనుకుంటేనే చూడగలుగుతాడు. అయితే ఈ చూసే శక్తి, వినే శక్తికి ఒక్కొక్క దానికి ఇక్కడ ఏమంటున్నారు, అధిష్టాన దేవతలు ఉన్నారు. మరి ఈ అధిష్టాన దేవతలకు కూడా శక్తినిచ్చేవాడు ఉన్నాడు. ఆ అధిష్టాన దేవతలకు శక్తినిచ్చేవాడు శక్తినిస్తేనే ఇవన్నీ ఈ అవయవాలన్నీ వినగలుగుతాయి, చూడగలుగుతాయి, మాట్లాడగలుగుతాయి, ప్రతి ఒక్కటి చేయగలుగుతాయి. మరి ఇదంతా ఎక్కడ మనకు తెలుస్తుంది ఈ సమాచారం అంటే, ఆదిశంకరాచార్యులు తత్వబోధంలో వీటి గురించి అంతా చెప్పాడు. నెక్స్ట్ శ్లోకం ఏంటంటే, శ్రోతస్య దిగ్దేవత త్వచే వాయు చక్షుషః సూర్యరసానాయ వరుణః గ్రాణస్య అశ్వినౌ ఇది జ్ఞానేంద్రియ దేవతః. దీని యొక్క ఏంటి అర్థం రాసుకోండి. శ్రోతస్య దిగ్దేవత అంటే చెవికి వినికిడి శక్తినిచ్చేది ఎవరు అంటే అధిష్టాన దేవతలు. చర్మానికి స్పర్శనిచ్చే శక్తి వాయువు. చక్షుహు కండ్లకు, కండ్లకు అంటే చూపుకు. సూర్యుడు. నాలుకకు వరుణుడు.
ముక్కుకు వాసనకు ఇక్కడ కూడా అశ్విని దేవతలు. ఐదు జ్ఞానేంద్రియాలకు ఎవరు దేవతలనే రాసుకున్నాము. ఇప్పుడు ఐదు కర్మేంద్రియాలకు ఎవరెవరు ఉంటారు అనేది నోట్ చేసుకోండి. వాక్కుకు అగ్ని, నోరుకు అగ్ని, చేతులకు ఇంద్రుడు, పాదాలకు విష్ణువు, పాయువునకు మృత్యు, మృత్యుదేవత పాయువునకు, ఉపస ఉపస్థస్య ప్రజాపతి అంటే జననాంగాలకు ప్రజాపతి. మనమంతా ఏమనుకుంటున్నాం? మనం మానవులమై జన్మించాము, మనమే మాట్లాడుతున్నాము, మనమే చూస్తున్నాము, మనమే వింటున్నాము, మనమే పనులన్నీ చేసుకుంటున్నాము అని అనుకుంటున్నాం. ఇక్కడ మన నుంచి ఏదీ కాదు. ఒక్కొక్క ఇంద్రియానికి, ఒక్కొక్క అవయానికి ఒక్కొక్క దేవుడు. మనం ఏదైతే చెప్పుకుంటున్నామో ముక్కోటి దేవతలు ఉన్నారని, ఆ ముక్కోటి దేవతలు మన లోపలే ఉండి మన చేత మాట్లాడిస్తున్నారు, తినిపిస్తున్నారు, పనులు చేయిస్తున్నారు, మనలో వేస్ట్ పదార్థాన్నంతా బయటికి పంపిస్తున్నారు. ప్రతి ఒక్కొక్క దానికి ఒక్కొక్క శక్తిని, అంటే ఆ భగవంతుని శక్తిని మనకు అందించి వాళ్ళంతా చేయిస్తున్నారు కాబట్టి మనం అన్నీ చెయ్యగలుగుతున్నాము, చేస్తున్నాము. ఇది మనం ప్రతి ఒక్కరము గుర్తుంచుకోవాలి. ఇక్కడ నేను అనే అహంకారం పూర్తిగా ఏమీ లేదు. చూడండి, మనం ఆలోచిస్తే అసలు ఏముంది, మనం ఏం చేస్తున్నాం చెప్పు. అంతా ఆ పరమాత్ముడే మనలో ఉండి నడిపిస్తున్నాడు అనే విషయం మనకి ఈ విషయాన్ని చదివిన తర్వాత క్షుణ్ణంగా క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం సూక్ష్మ శరీరం గురించి చెప్పుకుంటూ మనం ఏం చేసాము? పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాల గురించి చెప్పుకున్నాం కదా. ఇంతసేపు అదే కదా చెప్పుకుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే అలాగే పంచ ప్రాణాలు అంత అంతఃకరణం గురించి చెప్పుకుందాం. పంచ ప్రాణాలు అంటే ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన. ఈ వాయువులను పంచప్రాణాలు అంటారు. ఇవి ప్రాణమయ కోశంలో భాగం.
ఈ ఐదు వాయువులు, వీటికి ఉపవాయువులు కూడా ఉన్నాయి. మనం పంచప్రాణాలు అని చెప్పుకున్నాం కదా. ఫస్ట్ ప్రాణ అని చెప్పుకున్నాం. ఈ ప్రాణవాయువు ఏం చేస్తుందో తెలుసుకుందాం. ప్రాణవాయువు ప్రాణవాయువు ఏంటంటే ఊపిరి, ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రక్రియలకు సంబంధించింది. మనం ఇప్పుడేంటి, ప్రతిరోజు మనం తీసుకునే గాలి కానీ వదిలే గాలి కానీ, తర్వాత మనలో కలిగే వచ్చే ఆలోచనలు కానీ భావావేశాలు కానీ, ఇవన్నీ ఈ మనసుతో గాఢంగా మనకిక్కడ దీంతో ముడిపడి ఉంటాయి. ఏ దాని ద్వారా? ఈ ప్రాణవాయువు ద్వారా. ఓకేనా? తీసుకుంటున్నాం గాలి, వదులుతున్నాం, కానీ ఆ తీసుకునే గాలి వదిలే గాలి ఈ వాయువు పనిచేస్తేనే మనం చేయగలుగుతాం. ఇక్కడ ఏం చెప్తున్నాడు ఇంకా, మనం ప్రతిరోజు తీసుకునే గాలి, వదిలే గాలి, మన ఆలోచనలు, భావావేశాలు ఇవన్నీ మనసుతో గాఢంగా ముడిపడి ఉన్నాయి ఈ ప్రాణవాయువు వల్ల. నెక్స్ట్ అపానం. అపానవాయువు బొడ్డు నుంచి అరికాల వరకు ప్రభావితం చేసే వాయువు. ఇది విసర్జన క్రియలకు క్రియలను కామోద్రేకాలను నియంత్రిస్తుంది. ఏంటి ఈ అపాన వాయువు మన బొడ్డు నుంచి కింది అరికాల వరకు ఈ వాయువు పనిచేస్తుంది. మనలో ఉన్నటువంటి ఈ వేస్ట్ పదార్థాంతా బయటికి పంపిస్తుంది. అంతేకాకుండా మనలో ఉన్నటువంటి కోరికలకు, కోపాలకు ఇదే కారణం. ఓకే, నెక్స్ట్ వ్యానవాయువు. ఈ వ్యానవాయువు శరీరమంతా వ్యాపిస్తూ అన్ని భాగాలకు ప్రాణవాయువు ప్రసరణ జరిగేలా చూస్తుంది. ఇంకా రక్త ప్రసరణ చేస్తుంది. శరీరంలోని నాడీ వ్యవస్థ ద్వారా ప్రవహిస్తుంది. సమస్త శరీరాన్ని, ముఖ్యంగా నాడులను ప్రభావితం చేస్తుంది. శరీర భాగాలకు పనిచేయుటకు అవసరమైన శక్తిని ఇస్తుంది.
అంతా ఈ వ్యానవాయువు వల్లనే మన శరీరంలో రక్త ప్రసరణ ఇవన్నీ మొత్తం టోటల్గా మనం చెప్పుకుంటామే. ధ్యానం చేయడం వల్ల, మనం శ్వాసను గమనించడం వల్ల రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు శుద్ధి అవుతాయంటే ఈ వ్యానవాయువు పనిచేయడం వల్లనే ఆ నాడులన్నీ శుద్ధి అవుతాయి. నెక్స్ట్ ఉదాన వాయువు. ఇక్కడ తిరస్కరించడం, ఎగదన్నటం దీని పని. కన్నీళ్లకు కారణమవుతుంది. ఇది కంఠంలో ఉంటూ నోట్లో ఆహారాన్ని మింగటమనే ప్రక్రియలో కీలకం వ్యవహరిస్తుంది. ఇది హృదయం నుంచి శిరస్సుకు, మెదడుకు ప్రసరణ చేస్తుంది. ఇంకా మరణ సమయంలో ఉదాన వాయువు సహాయముతోనే స్థూ సూక్ష్మదేహం స్థూల దేహం నుంచి విడిపడుతుంది. అంటే మనకు మనం ఏడుస్తున్నామంటే ఈ వాయువు పనిచేస్తేనే ఏడుస్తాం. ఏదైనా తిరస్కరిస్తున్నామంటే ఈ వాయువు చెప్తేనే మనం తిరస్కరిస్తాం. మనలో ఉన్నట్టు దుఃఖము బయటికి ఎగదనడం అంటే మనలో ఉన్న ఏదైనా బాధ ఉంది బయటికి వ్యక్తం చేస్తుంటాం కదా, ఈ వాయువు వల్లనే మనం చేయగలుగుతాం. మనం తినే ఆహారము అరగడానికి ఇదే పనిచేస్తుంది. రక్త ప్రసరణ శిరస్సు నుంచి మెదడుకు ఇదే చేస్తుంది. తర్వాత మనం మరణించినప్పుడు ఈ భౌతిక శరీరం నుంచి ఆ సూక్ష్మ శరీరం విడవడానికి ఈ వాయువు పనిచేయకపోతేనే, ఆ ఉదాన వాయువు పనిచేయకపోతేనే ఆ ఏమంటారు, ఆ సూక్ష్మ శరీరం విడుదల అవుతుంది, లేకుంటే అలాగే ఉండిపోతుంది. ఓకే, నెక్స్ట్ సమాన వాయువు అరుగుదలకు కారకమవుతుంది. అరుగుదల అంటే జీర్ణం, మనం తినే ఆహారం జీర్ణం చేయడానికి. ఇక్కడ ఉదాన వాయువు మింగటానికి, ఇదేమో సమాన వాయువేమో జీర్ణం చేయడానికి. ఇది ఉదరంలో ఉంటుంది. శరీరంలోని అన్ని భాగాల్లో వాయు ప్రసరణ సమంగా ఉండేలా చూస్తుంది. ఇంకా ఏం చేస్తుందంటే ఆహారంలోని పోషక విలువలను దేహమంతటా పంచుతుంది. శరీర ఉష్ణోగ్రతను కాపాడుతుంది.
సమాన వాయువు పని మంచిగా పనిచేస్తేనే మనం తిన్న ఆహారం చక్కగా మనకు అరుగుతుంది. ఇంకేం చేస్తుంది ఈ శరీరం? ఈ వాయువు వలనే మన శరీరంలో గాలి అంతటా చక్కగా సమంగా ఉండేటట్లు చేస్తుంది. మనం తిన్న ఆహారంలోని పోషక విలువలు ఏవైతే ఉన్నాయో ఈ శరీరం అంతా వ్యాపించేటట్లు చేస్తుంది. మన శరీరం ఉష్ణోగ్రత అంటే వేడిగా ఉందా చల్లగా ఉందా తెలపడానికి ఈ సమాన వాయువు వలనే మనకు జరుగుతుంది అని దీని యొక్క అర్థం. మరి నెక్స్ట్ ఉపవాయువులు అని చెప్పుకున్నాం. ఆ ఉపవాయువులు మొట్టమొదటిది నాగమ వాయువు. ఇది త్రేనుపులు, ఎక్కిళ్ళు, వాంతులను కలిగిస్తుంది. ప్రాణ అపాన వాయువులలో ఏర్పడిన దోషాలను తొలగిస్తుంది. ఉదరం నుంచి ఊర్ధ్వముఖంగా వెళ్లే వాయువులను నియంత్రిస్తుంది. నాగమయ వాయువు ఏం చేస్తుందంటే మనకు వస్తాయి కదా త్రేనుపులు, దానికి మనకు ఎక్కిలు వస్తుంటాయి మధ్య మధ్యలో, దానికోసం ఎప్పుడైనా వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. ఇవన్నీ ఈ నాగమ వాయువు సరిగ్గా పనిచేయకపోతే మనకు అటువంటివన్నీ కలుగుతాయి. ఇక్కడ మనం చెప్పుకున్నాం వాయువులు, వాయువుల్లో ప్రాణవాయువు, అపానవాయువు. ఇక్కడ ఏవైనా దోషాలు ఏర్పడితే ఆ దోషాలను ఈ నాగమ వాయువు సరిచేస్తుంది. ఇది మన శరీరంలో నుంచి ఈ ఊర్ధ్వముఖంగా ఏ వాయువులైతే పనిచేస్తాయో వాటి నియంత్రణలో ఈ ఉపవాయువు ఏంటి నాగమ వాయువు సరిచేస్తుంది, నియంత్రిస్తుంది అని దీని యొక్క అర్థం. నెక్స్ట్ కూర్మ వాయువు. ఈ కూర్మవాయువు ఏం చేస్తుందంటే కంటి భాగంలో ఉంటూ కంటి రెప్పలు తెరిచే మూసే ప్రక్రియను నియంత్రిస్తుంది. మన కండ్లు మూస్తున్నాయన్నా తెరుస్తున్నాయన్నా ఈ వాయువే కారణం. ఈ వాయువు సరిగ్గా పనిచేయకపోతే ఎందుకు నా కండ్లు మూసుకపోతే లేవు మూసుకపోతే లేవు అంటాం కదా. ఆ వాయువు సరిగ్గా పనిచేయకపోతేనే మనకు అలా జరుగుతుంది. నెక్స్ట్ కృకుర వాయువు. కృ కు ర కృకుర వాయువు శ్వాసకోశ వ్యవస్థలో దోషాలను తొలగించేందుకు చీదడంలో తోడ్పడుతుంది. ఆకలి దప్పికలను కలిగిస్తుంది.
ఈ కృకుర వాయువు ఏం చేస్తుందంటే మనలో ఈ శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఈ వ్యవస్థలో ఏదైనా మనం తీసుకునే శ్వాసలో కానీ వదిలే శ్వాసలో కానీ ఏమైనా దోషాలు ఉంటే వాటిని క్లియర్ చేస్తుంది. ఇంకా ఏం చేస్తుంది, ఏమంటే మనం జలుబు అయినప్పుడు జలుబు చీదుతాం కదా, ఆ చీమిడి చీదడానికి ఇది తోడ్పడుతుంది. మన శరీరంలో ఆకలి దప్పికలు కలిగిస్తుంది. ఈ వాయువు సరిగ్గా పనిచేయకపోతే తీసుకునే శ్వాస సరిగ్గా ఉండదు, ముక్కు బిగ్గరైపోతుంది అంటుంటాం కదా మనం, నా ముక్కు బిగ్గరైంది బిగ్గరైంది అంటాం కదా, అది మనకు ఇంకా ఆకలి అంటుంటాం. నాకు ఎందుకు ఈరోజు ఆకలేస్తలేదు, ఈరోజు దాహం వేస్తలేదు. దాహం చాలా తక్కువ అనుకోండి, ఆకలేస్తలేదని చాలాసార్లు మనం ఈ పదాన్ని వాడుతుంటాం. ఎందుకంటే ఈ కృకవాయువు పని చేయకపోవడం వల్లనే మనం అలా మనకు అలాంటి ఇబ్బందులు కలుగుతాయి. ఓకే, నెక్స్ట్ ధనుంజయ వాయువు. కండరాలు ముఖ్యంగా హృదయ కవాటాల సం వ్యాకోచ సంకోచాల నియంత్రణ దీని ఆధీనంలో ఉంటాయి. మరణ సమయములో శరీరాన్ని క్షీణింపచేసి పంచభూతాల్లో కలిపేస్తుంది. ఈ ధనుంజయ వాయువు కండరాలు మనకు ఒకసారి కాళ్ళు కానీ చేతులు కానీ ఇట్లా పట్టేస్తుంటాయి, కండ పట్టేసి పట్టేసిందని చెప్తుంటాం. ఈ వాయువు పనిచేయకపోతేనే మనకు అలాంటి ఇబ్బందులు కలుగుతుంటాయి. తర్వాత మన హృదయంలో గుండె సంకోచం వ్యాకోచం అంటే లబ్డప్ లబ్డప్ ఆ శబ్దం రావాలంటే ఈ వాయువు సరిగ్గా పనిచేస్తేనే మనకు ఆ గుండె చక్కగా కొట్టుకుంటుంది, దీని ఆధీనంలో ఉంటుంది. మరణ సమయంలో ఇప్పుడు క్షీణింపచేస్తుంది, శరీరం క్షీణం పంచభూతాలు కలిపేస్తుంది. ఇది ఓకే. ఇప్పుడు మనం ఎవరికైనా ఏదైనా హార్ట్ అటాక్ అనుకోండి, హాస్పిటల్కి తీసుకెళ్తాం. తీసుకెళ్ళినప్పుడు అక్కడ చూయిస్తుంటారు మనకి ఏంటంటే మిషన్లు పెట్టి ఆ గుండె ఎలా పనిచేస్తుంది, ఏం చేస్తుంది అనేది చూయిస్తుంటారు కదా. కానీ అది ఎప్పుడైతే లోపల క్షీణింపడం మొదలవుతుందో ఇంకా మరణానికి దగ్గర అవుతున్నారు అని మనం ఇక్కడ ఈజీగా గుర్తుపెట్టచ్చు. ఇది మనకు హాస్పిటల్కి వెళ్తే మిషన్ల సహాయంతో వాటిని కొన్ని రోజుల వరకు పని చేయిస్తారు. ఇదంతా ఈ ధనుంజయ వాయువు సరిగ్గా పని చేయకపోవడం వలనే మనకు ఈ గుండె పోవడం అనేది, క్షీణింపడం అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ వాయువు సరిగ్గా పనిచేయకపోతేనే మన శరీరాన్ని వదిలిపెట్టాల్సి వస్తుంది ధనుంజయ వాయువు. నెక్స్ట్ దేవదత్త వాయువు.
ఈ వాయువు వల్ల ఆవలింతలు కలిగిస్తాయి. అన్నిటికంటే గొప్ప వాయువు ఈ ఆవలింత. పేరు వినంగానే ఆవలింత వస్తుంది. ఇవన్నీ మన శరీరంలో సక్రమంగా ఉన్నప్పుడే వ్యక్తి ఆరోగ్యవంతుడిగా సదా ఆలోచనలతో ఆనందంగా ఉంటాడు. ఈ వాయువుల అంటే ప్రాణాలు, ఈ వాయువుల ప్రసారంలో ఏర్పడే ఇబ్బందులు అనేక ఉపద్రవాలను తెచ్చిపెడతాయి. నిజానికి ఈ విజ్ఞానం మన రక్తంలోనే ఉంది. అర్థమైంది కదా? మన శరీరంలో ఈ ఐదు వాయువులు, ఉపవాయువులు సరిగ్గా పనిచేస్తే మనం ఆరోగ్యంగా మంచి ఆలోచనలతో మన యొక్క జీవితాన్ని చక్కగా జీవిస్తాం. ఈ వాయువులు ఏ మాత్రం సరిగ్గా పనిచేయకపోతే మన శరీరం అంతా అస్తవ్యస్తతకు గురి అవుతుంది. మరి ఇదంతా మన శరీరంలో ఉందనడానికి ఎంత గొప్ప విజ్ఞానం అంటే మనం విన్నది చూసుకుంటున్నాం, వినడం ద్వారానే మనకి ఇవన్నీ తెలుస్తున్నాయి. కానీ మన శరీరంలో ఇంత గొప్పవి ఉంది. కాబట్టి ఇంకా ఏంటి అంటే ఇక్కడ మనకు ఎప్పుడైనా అనారోగ్యం కలిగితే ప్రాణం బాలేదు, ప్రాణం బాలేదు అని చెప్తుంటాం కదా. కొంతమంది ఏమంటారు నైస్ భాషలో అంటే ఆరోగ్యం బాలేదంటారు. పల్లెటూరు వాళ్ళు ఎలా మాట్లాడతారు? పానం బాలే, పానం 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 ప్రాణం అంటుంటారు. అంటే ఈ ప్రాణవాయువు సరిగ్గా పనిచేస్తలేదు అనేది వాళ్ళకు అర్థమైతుంది. కానీ దాన్ని వివరించి ఎవరు చెప్పలేరు. ఎందుకు అంటే ఆ ప్రాణవాయువు అక్కడ సరిగ్గా పని చెయ్యటం లేదు, పానం బాలేదు, గుండె ఆగి చనిపోయిండు, చచ్చిపోయిండు, ఇవన్నీ మనం వాడుతుంటాం. కానీ మనం మాట్లాడే భాషలోనే ఇన్ని అర్థాలున్నాయని మనం గమనించలేకపోతున్నాం. మనలో మనకందరికీ తెలుసు ఇవన్నీ, కానీ ఏమీ తెలియని వాళ్ళలా జీవిస్తున్నాం. ఓకే ఓకే మాస్టర్స్, మరికొంత సమాచారం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. Thank you, thank you, thank you.